హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో చిన్న చిన్న బిజినెస్ చేసుకోవాలని ప్రతి ఒక్కరికైతే ఉంటుంది కదా. సో ఇప్పుడు ఏంటంటే నేను చెప్పే ఈ స్కీమ్ వల్ల ఏంటంటే ఎవరైతే చిన్న వ్యాపారాలు లైక్ కూరగాయల వ్యాపారం కానివ్వండి, పండ్ల వ్యాపారం కానివ్వండి, లేకపోతే కిరాణం స్టోర్ కానివ్వండి, సో ఇలా చిన్న చిన్న బిజినెస్లు ఎవరైతే పెట్టుకోవాలి అనుకుంటున్నారో అలాంటి వాళ్ళ కోసం కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఎయిటీ థౌజండ్ వరకు అయితే లోన్ ప్రొవైడ్ చేస్తుందండి. సో ఇది మనకు మూడు విడతల వారీగా అయితే ప్రొవైడ్ చేస్తారు. సో ఇంతకీ ఈ లోన్ ఎలా పొందాలి, ఈ స్కీమ్ ఏంటి, సో ఈ స్కీమ్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, ప్రతి ఒక్కటి కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ స్కీమ్ నేమ్ వచ్చేసి ప్రధానమంత్రి స్వానిధి యోజన అండి. సో దీన్నే మనము పిఎం స్వానిధి యోజన అని అంటారు. సో ఈ స్కీమ్ వల్ల ఏంటంటే ఎయిటీ థౌజండ్ వరకు మనకి లోన్ అయితే వస్తుంది. ఓన్లీ ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందండి. సో ఎవరైతే మనకు బిజినెస్ చేసుకోవాలి, చిన్న చిన్న బిజినెస్లో అనుకునే వాళ్ళకు చాలా చాలా బెనిఫిట్ అయితే ఉంటుందండి ఈ స్కీమ్ వచ్చేసి. సో చిన్న వ్యాపారులు వాళ్ళ యొక్క జీవనోపాధి పొందే వారికి ఆర్థిక సహాయం అందించడమే ఈ స్కీమ్ యొక్క మెయిన్ ఉద్దేశం అండి. సో ఇంతకీ ఈ స్కీమ్ వల్ల మనకి లోన్స్ ఎలా వస్తాయి, ఎలా అప్లై చేసుకోవాలి, సో డీటెయిల్స్ అయితే ఇప్పుడు చెప్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, సో that మీకైతే మంచిగా అర్థమవుతుంది. సో ఈ పిఎం స్వానిధి యోజన స్కీమ్ వచ్చేసి మెయిన్గా కూరగాయల వ్యాపారం కానివ్వండి, పండ్ల వ్యాపారం కానివ్వండి, సో చిన్న చిన్న వీధి వ్యాపారాలు అయితే ఉంటాయి కదా, లైక్ టైలరింగ్ కూడా కానివ్వండి, కిరాణం స్టోర్ కానివ్వండి, సో ఇలాంటి వాటికి అయితే మనకు ఎలిజిబిలిటీ అయితే ఉంటుందండి. సో ఇలాంటి బిజినెస్ చేసుకునే వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తిస్తుంది. సో ఇందులో మెయిన్గా మనకు ఆధార్ కార్డ్ అయితే ఉండాల్సి వస్తుంది. సో లోన్ వచ్చేసి మనకు మూడు దశల్లో అయితే ప్రొవైడ్ చేస్తారు. సో ఫస్ట్ అయితే టెన్ థౌజండ్ ప్రొవైడ్ చేస్తారు. ఆఫ్టర్ that మళ్ళీ ట్వంటీ థౌజండ్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. సో ఈ రెండు కూడా మనము ప్రాపర్గా ఇన్ టైంలో అమౌంట్ కానీ చెల్లిస్తే మళ్ళీ మనకు ఫిఫ్టీ థౌజండ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి ఫైనల్గా. సో టోటల్గా మనకు ఎయిటీ థౌజండ్ వరకు అయితే లోన్ వస్తుంది. అంతేకాకుండా ఏదైతే లోన్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారో చాలా తక్కువ ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు సబ్సిడీ కూడా లభిస్తుందండి. ఇది ఒక ఇంత మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. ఈ మూడు దశల్లో వచ్చే లోన్ అయితే తీసుకోవడానికి మనకు ఎలాంటి హామీలను అయితే చూపాల్సిన అవసరం లేదు. మెయిన్గా మన ఆధార్ కార్డు, మన బ్యాంక్ పాస్బుక్, మన బ్యాంక్ డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో, మన మొబైల్ నెంబర్, ఇవన్నీ అయితే ఉండాల్సి వస్తుందండి. సో అప్లై అయితే చేసుకోవచ్చు. ఇంకొక బెనిఫిట్ ఏంటంటే దీంట్లో మనకు క్యాష్ బ్యాక్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ స్వనిధి యోజన కింద సెవెన్ పర్సెంట్ వరకు మనకు సబ్సిడీ అయితే ఇస్తున్నారు. అంతేకాకుండా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ని ప్రోత్సహించడం కోసం మళ్ళీ మనకు ట్వెల్వ్ హండ్రెడ్ వరకు క్యాష్ బ్యాక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇది కూడా మంచి Good news అని అనుకోవాలి. సో ఎవరైతే రోడ్డు పక్కన చిన్న చిన్న దుకాణాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు కదా, సో చిన్న చిన్న వ్యాపారాలు, కూరగాయలు అట్లాంటి వాళ్ళకు చాలా చాలా బెనిఫిట్ అయితే అవుతుందండి. సో ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ టైప్ ఆఫ్ బిజినెస్ చేసుకోవాలి అనుకుంటున్నారో సో చాలా బెనిఫిట్గా ఉంటుంది. సో అప్లై అయితే చేసుకోండి. ఎలిజిబిలిటీ అయితే మీకు లోన్ అయితే వస్తుందండి.
అండ్ ఈ పథకం కోసం ఎలా అప్లై చేసుకోవాలి అంటే మనం నియర్ బై ఉన్న బ్యాంకుకి అయితే సంప్రదించాల్సి వస్తుంది. సో అక్కడ వెళ్ళేసి మనము పిఎం స్వానిధి యోజన స్కీమ్ అని అంటే వాళ్ళు ఒక ఫామ్ అయితే ఇస్తారు. సో ఆ ఫామ్లో మనము ఏదైతే డీటెయిల్స్ వాళ్ళు అడుగుతారో, మనం ఏదైతే బిజినెస్ చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ బిజినెస్ డీటెయిల్స్ అండ్ ఏదైతే డాక్యుమెంట్స్ అడుగుతారో ఆ డాక్యుమెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా మనము ఫిలప్ చేయాల్సి వస్తుందండి. సో మన address proof, Aadhaar card, bank account details and ఫైనల్గా మన మొబైల్ నెంబర్ అయితే మనము సబ్మిట్ చేయాల్సి వస్తుందండి. ఇవన్నీ కూడా మనము అప్లికేషన్ ఫామ్లో ఫిలప్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత వన్స్ వాళ్ళు వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరికైతే ఈ లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో చాలా తక్కువ ఇంట్రెస్ట్ రేట్కే అండ్ సబ్సిడీతో పాటు మనకు ఈ లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఎవరైతే బిజినెస్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఈ టైప్ ఆఫ్ బిజినెస్ చిన్న చిన్నవి ప్రతి ఒక్కరికైతే చాలా యూస్ఫుల్ అవుతుందండి. డెఫినెట్లీ అప్లై చేసుకోండి. లేకపోతే మీ నియర్ బై ఉన్న బ్యాంకుకి వెళ్ళి ఒకసారి కన్సల్ట్ అయితే అవ్వండి. సో దీని గురించి డీటెయిల్స్ అయితే చెప్తారు. సో ఓకేనా, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, లేకపోతే బ్యాంకింగ్ కానివ్వండి, పీఎఫ్, పెన్షన్ ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.